హాయ్ అండి, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తుంటే ఆమ్లెట్ కర్రీ అంట. నేను ఇంతవరకే కోడిగుడ్డుతోటి బిర్యానీ, కోడిగుడ్డు ఆమ్లెట్, కోడిగుడ్డు పులుసు, ఎగ్ రైస్ ఇలాంటివి చేశాను. కానీ ఈ ఆమ్లెట్ కర్రీ నేనైతే ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు. కోడిగుడ్డుతో ఆమ్లెట్ వేసుకోవడం అందరికీ తెలిసిందే, కానీ ఆమ్లెట్ తోటి కర్రీ అంట మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను, ట్రై చేయడం కూడా ఫస్ట్ టైం.
మే
ఇంతవరకు కోడిగుడ్డుతోటి నాకు తెలిసిన రెసిపీస్ అయితే చేశాను. ఈ ఆమ్లెట్ కర్రీ ఏంటో నాకు తెలియదు కదా, ఒకసారి ట్రై చేస్తే పోలా అని ట్రై చేశాను. టేస్ట్ ఎలాగొచ్చిందో ఏమన్నది లాస్ట్లో చెప్తాను. నేను చూసిన వీడియోలో వాళ్ళు పెద్ద ఆమ్లెట్గా వేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నారు.
ను
నేను తాలింపు వేసుకున్న ప్యాన్లోని చిన్న చిన్న ఆమ్లెట్లుగా వేసుకున్నాను.
కర్రీ
ఇది చేయడానికి ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసి అందులోకి జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవనివ్వాలి.
తర్వాత.
రుచికి తగ్గట్టుగా ఉప్పు కారాలు యాడ్ చేసుకుని టమోటా వేసి కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. టమోటా వేసేటప్పుడు వీడియో మిస్ అయింది. తర్వాత ఆమ్లెట్లు వేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మళ్ళీ మగ్గించుకున్న తర్వాత రెండు వైపులా తిప్పుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది.